నమస్కారం, వనవానికి స్వాగతం. ఈరోజు వార్తలలోని ముఖ్యాంశాలు.
పెదపూడి మండలంలో అధికారుల ఆకస్మిక పర్యటన. పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరాపై ఆరా. కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో జిల్లా డివిజనల్ పంచాయతీ అధికారి DLPO Shrimati Annamani, deputy MPDO Shri Medapati Satyanarayana Reddy నేడు సుడిగాలి పర్యటన చేపట్టారు. ఈ పర్యటనలో భాగంగా వారు మండలంలోని పలు గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ, మంచినీటి సరఫరా, ప్రభుత్వ పథకాల అమలు తీరును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కాండ్రేగుల గ్రామంలో తనిఖీలు. ఈ పర్యటనలో భాగంగా వారు తొలుత కాండ్రేగుల గ్రామ పంచాయతీని సందర్శించారు. అక్కడ తడి, పొడి చెత్త సేకరణ విధానంపై మహిళలతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంచినీటి వనరుల క్లోరినేషన్ ప్రక్రియను ఇంజనీరింగ్ అసిస్టెంట్ను అడిగి తెలుసుకుని దగ్గరుండి చేయించి సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే కాండ్రేగులలోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రం SWPC shed పూర్తిస్థాయిలో పనిచేయకపోవడంపై వారు అసంతృప్తి వ్యక్తం చేశారు. వారం రోజుల్లోగా ఈ కేంద్రాన్ని పూర్తిస్థాయిలో పనిచేసేలా చర్యలు తీసుకోవాలని గ్రామ కార్యదర్శిని, సిబ్బందిని డిప్యూటీ ఎంపీడీఓ గట్టిగా ఆదేశించారు. శహపురం గ్రామంలో పర్యవేక్షణ. అనంతరం శహపురం గ్రామంలో పర్యటించి వీధివీధినా పర్యవేక్షించారు. తడి, పొడి చెత్త సేకరణ తీరును గమనించి పారిశుద్ధ్యంపై మహిళలకు అవగాహన కల్పించారు. IEC activity. గ్రామంలోని వాటర్ ట్యాంక్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, మంచినీటి వనరులను కాపాడాలని గ్రామ కార్యదర్శి చంద్రలేఖకు డిప్యూటీ ఎంపీడీఓ సూచించారు. కైకవోలులో సంతృప్తి. చివరగా కైకవోలు గ్రామ పంచాయతీలోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని సందర్శించి దాని పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో అధికారుల వెంట కాండ్రేగుల సర్పంచ్, స్థానిక నాయకులు, కార్యదర్శి విజయశేఖర్ రెడ్డి, శహపురం గ్రామ కార్యదర్శి చంద్రలేఖ, కైకవోలు గ్రామ కార్యదర్శి శ్రీనివాస్తో పాటు ఆయా గ్రామాల ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
తడి చెత్త అంటే మీరు కోసిన కాయగూర ముక్కలు, మిగిలిపోయిన అన్నం, కల్లా పెట్టుకున్న పూలు, చెట్టు నుంచి రాలిన ఆకులు, భూమిలో కలిసిపోయే స్వభావం ఉన్నది ప్రతిదీ కూడా తడి చెత్త. తడి చెత్త అంటే తడిగా ఉన్నది మాత్రం కాదండి. అండి అది వేరేగా బుట్టలో వేసి రోజు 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 వస్తారండి మాకు. ముగ్గురు ఉన్నారు పేపర్లో.
మంచిదేనండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సెగ్రిగేట్ చేస్తారు.
చేస్తారు అమ్మా. ఇప్పుడు మీరు ఇలా విడి చేసి ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే అండి, తడి చెత్తనే తీసుకెళ్ళి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తామండి చెట్టు కాడ. వర్మీ కంపోస్ట్ అంటే మనకి విలువైనటువంటి ఒక ఎరువు అండి. అది మనం పంచాయతీకి ఆదాయం వస్తుంది, రైతులకి మీ మొక్కలకి కూడా ఇస్తాం మేము. పొడి చెత్త ఏంటంటే మీరు రోజు ఇవ్వక్కర్లేదమ్మా, బస్తాలో పెట్టేసండి పిండి సంచులో. అది శనివారం శనివారం తీసుకుంటారు. అది ఎక్కడ పాడవదు, అవసరం రాదు కాబట్టి రోజు దాన్ని తీసుకోమండి. ఈ తడి చెత్త అన్నది రోజు తీసుకుంటాం, లేదా తప్పితే రోజు రోజు, ఎందుకంటే వాసన వచ్చేస్తుంది. ఈ సహకారం చేస్తే దీనివల్ల ఎంత ఉపయోగం అంటే అండి, గ్రామం అంతా పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతం అయిపోతారు. ఎవరికే రోగాలు ఉండవు, దోమలు ఉండవు. ఏమండి, మీ చెత్త అన్నది సంపద కింద మారుస్తాం. అది ఎరువు కింద మార్చి మళ్ళీ మన వాళ్ళందరికీ దీనివల్ల మనకి పంచాయతీ బాగుపడితే, ఊరు బాగుపడితే, మీ ఇళ్ళు అన్నీ కూడా శుభ్రంగా ఉంటాయి. మీ పరిసరాలు శుభ్రంగా ఉండటం అన్నది ముఖ్యం. అలాగే మీ డ్వాక్రా గ్రూప్ మీటింగ్లో కూడా మీరు చెప్పి తీరాలండి. మీరు అందరూ సహకరించాలి. చల్లని విజయం కాదండి, రెండు విడిగా చేయడం అన్నది పెద్ద పని కాదు. కలిపి చేస్తే మాత్రం ఇక్కడ పని అవ్వదండి, మనకి పాడైపోతుంది మొత్తం వ్యవహారం. ముఖ్యం మీరు ఆలోచించి దయవుంచి పొడి చెత్త పొడి చెత్త కింద, తడి చెత్త తడి చెత్త కింద విడివిడిగా ఇవ్వండి. అలాగే ఈ పొడి చెత్త అన్నదండి వారానికి ఒకసారి ఇవ్వండి, ఒక బస్తాలో వేసేసుకోండి పర్వాలేదు. తడి చెత్త మాత్రం ఎవ్రీడే కానీ రోజు రోజు కానీ మన వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. ముగ్గురున్నారు విజిల్స్ ఇచ్చేవాడిని, విజిల్స్ వేసుకుంటూ వస్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే అండి, మనకి గ్రామం బాగుపడుతుందండి. మీకు ఎవరికి ఏ రకమైన రోగాలు రావు, జ్వరాలు రావు. ఏమ్మా ఏనమ్మ గారు అంతేనండి. ఖచ్చితంగా ఈ విషయం మీరు ఊళ్ళో 10 మందికి చెప్పి మన ఊరిని మార్చడానికి ప్రయత్నం చేయాలండి, డౌట్ లేకుండా. మరి మీ వంతు సహకారం మీరు అందిస్తారమ్మా? పెద్ద పెద్ద ఆఫీసర్ గారు కూడా వచ్చారు మన ఊరు చూడటానికి. మీరు సహకారం ఉంటే మన ఊరు బాగుంటుంది. ఖచ్చితంగా మీరు చదువుకున్న వాళ్ళు ఇంకో 10 మందికి చెప్పాలి, చెప్పి మార్చాలండి. ఒక రోజులో మారకపోయినా ఖచ్చితంగా మార్పు వస్తుంది. మారకపోతే మనం అధోగతి పాలు అయిపోతామండి. ఎవరో చూడనప్పుడు ట్రైన్లో వేసేయటాలు ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదండి, ఎప్పుడూ చేయకూడదు అలాంటివి. ఏమండి, ఖచ్చితంగా మరి మీరు మన ఊరు ఆరోగ్యవంతమైన గ్రామం కింద మార్చడానికి మీ వంతు కృషి చేస్తారండి అందరూ. అందరికీ చెప్తారమ్మా మా అక్కయ్య గారు?
అలాగే.
ఖచ్చితంగా చెప్తే గట్టిగా స్ట్రాంగ్గా గుణపాలం ఉంటుంది.
ఎంత కదండి?
అది విడిలా చేసేయాలి మన ఎదురు.
ఇదే నా నోరు అనుకో పెద్దదండి.
అందుకని మీకు చెప్తున్నాను నేను
నా నోరు ఎంత నోరే అండి?
అమ్మ. తర్వాత మనకి కాల్స్ వస్తే పైనుంచి అమ్మ పట్టుకెళ్తున్నారా, ఇంకెన్నిసార్లు వస్తున్నారని మీరు దయవుంచి ఒకటి నొప్పించండి. ఎందుకంటే చేసిందంతా పాడైపోద్ది. మనకి ఎంత చేస్తున్నా కష్టపడుతున్నా లేకుండా పోద్దండి, బ్యాడ్ వచ్చేది ఊరికి. తర్వాత.